poonam Pandey సినిమాల కంటే ఎక్కువగా తాను చేసే వివాదాస్పద వ్యాఖ్యలతోనే పబ్లిసిటీ పొందుతూ వచ్చారు. గతంలో భారత్ వన్డే ప్రపంచ కప్ గెలిస్తే నగ్నంగా స్టేడియంలోకి వస్తానని ప్రకటించి ఫుల్ పాపులారిటీ సంపాదించుకున్నారు. కొద్ది రోజుల క్రితం పూనం పాండే మాల్దీవుల షూటింగ్లో అకస్మాత్తుగా రద్దు చేసుకున్న తర్వాత పూనం పాండేపై సంచలన వార్తలు వచ్చాయి. తాజాగా పూనం పాండే గర్భాశయ క్యాన్సర్తో మృతి చెందారన్న వార్త ఆమె అభిమానులు నమ్మలేకపోతున్నారు. క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టాలని ప్రభుత్వం ప్రయత్నాలు సాగిస్తున్న వేళ నిన్న నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో గర్భాశయ క్యాన్సర్పై వ్యాక్సినేషన్ డ్రైవ్ చేస్తామని ప్రకటించారు. మంత్రి నిర్మల ప్రకటన చేసిన 24 గంటలు కాకముందే పూనం పాండే గర్భాశయ క్యాన్సర్తోనే తుది శ్వాస విడిచారు. పూనం పాండే వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె శామ్ బాంబేను వివాహం చేసుకుని కొంతకాలం అతనితో వీడియోలు, ఫోటోలతో హల్చల్ చేశారు. ఇక 2020లో పూనం అతనిపై గృహహింస ఆరోపణలు చేసి వార్తల్లో నిలిచారు. ఆపై అడపాదడపా సినిమాలు చేస్తున్న పూనం పాండే కేవలం 31 ఏళ్ల వయసులో మరి ఆమె నిజంగానే చాలా చాలా బాధాకరమైన విషయం, ఆమె మరణించారు. క్యాన్సర్ వ్యాధితో పూనం పాండే మరణం అందరినీ సైతం షాక్కి గురి చేస్తోంది. ఎవరు కూడా నమ్మలేకపోతున్నారు. బాలీవుడ్లో తన అద్భుతమైనటువంటి మరి పాపులారిటీతో అలరించింది. పూనం పాండే క్యాన్సర్ కారణంగా మరణించినట్టుగా ఆమె సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. బాలీవుడ్ సినిమాలో నటించారు. అంతేకాదు చాలా కాంట్రవర్సీలో కూడా నిలిచారు. తాజాగా క్యాన్సర్ కారణంగా పూనం పాండే కన్నుమూశారని తెలుస్తోంది. పూనం పాండే మరణ వార్త విని బాలీవుడ్ అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. క్యాన్సర్ కారణంగా ఆమె మరణించినట్టుగా తెలుస్తోంది. కొంతకాలంగా ఆమె చికిత్స తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. పూనం గర్భాశయ క్యాన్సర్తో మరణించారని పోస్టులు వైరల్ అవుతోంది. బాలీవుడ్ హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న పూనం పాండే అంటే అందరికీ ఎంతగానో సుపరిచితం. గత కొంతకాలంగా అయితే వివాదాస్పదమైనటువంటి ఫొటోస్తో హల్చల్ చేస్తోంది. మొత్తానికి ఇప్పుడు పాండే సడన్గా మరి చనిపోవడంతో అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. మరి పూనం పాండే మరణ వార్త తెలిసిన సినీ ప్రముఖులు, ఆమె అభిమానులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఇది నిజం కాదని ఆమె ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయిందేమో అని కామెంట్ చేస్తున్నారు. పూనం పాండే చివరిగా కంగనా రనౌత్ రియాలిటీ షో లోకప్లో నటించారు. 3 రోజుల క్రితం పూనం పాండే ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేశారు. ఆమె ఎక్కడికో వెళ్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి ఇంతలోనే ఆమె మరి వచ్చిన వార్తలు విని అందరూ ఆశ్చర్యపోతున్నారు.